మహాభారతంలో ఒక ప్రముఖ ఘట్టం కురుక్షేత్ర యుద్ధం. ఆ సమరం జరిగిన ప్రదేశమే kurukshetra. ఇది పురాణాలు, వాస్తవికత ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్న ఒక రాజ్యం. ఈ యుద్ధభూమి మన దేశంలో ఇదే పేరుతో ఇప్పటికీ ఉంది. ఈ నేలపైన శ్రీకృష్ణుడు భగవద్గీతను అర్జునుడికి బోధించాడు. భారతంలో భాగమైన kurukshetra ఏ రాష్ట్రంలో ఉంది? అక్కడ ఏమేమున్నాయి? kurukshetra యుద్ధభూమి ఎలా అయింది అన్నది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం ఇతిహాసాల్లోనే అత్యంత ఘోరమైన సమరం. అప్పటి రాజ్యాలన్నీ ఈ యుద్ధంలో పాల్గొన్నాయి. మొత్తం 18 రోజులు జరిగిన ఈ యుద్ధంలో 20 లక్షల మంది వరకు సైనికులు మరణించారు. ఇక జంతుజాలమైతే ఎన్నో రెట్ల మేర ప్రాణాలు కోల్పోయింది. మరెన్నో రెట్లు ఆస్తి నష్టం కూడా సంభవించింది. హస్తినాపుర సింహాసనం కోసం దాయాదులైన కౌరవులకు పాండవులకు మధ్య జరిగిన యుద్ధమిది. ఈ సమరం kurukshetra అనే ప్రదేశంలో జరిగింది. అందుకే దీన్ని కురుక్షేత్ర యుద్ధం అని పిలుస్తారు. ఈ స్థలాన్నే యుద్ధానికి ఎంపిక చేయటానికి మహాభారతంలో ఒక కారణం చెప్పబడింది. ఈ నేలపైన పాపం చేసినా ఆ పాపం ఈ నేల పవిత్రత వల్ల క్షమించబడుతుందని. kurukshetra అంటే మనం అందరం అనుకునే మహాభారత యుద్ధం జరిగిన స్థలంగా కాకుండా అనేక యుగాలకు ముందు పరిపాలించిన కురు అనే చక్రవర్తికి జ్ఞాపకంగా ఏర్పడిన ప్రాంతమని అక్కడ స్థల పురాణం చెబుతుంది. ప్రస్తుతం ఈ ప్రదేశం హర్యానా రాష్ట్రంలో ఉంది. kurukshetra అనగా కురువంశీయుల భూమి అని అర్థం. యుద్ధం జరిగిన ప్రాంతంగానే కాకుండా భగవద్గీత ఆవిష్కరించిన స్థలం కూడా. అర్జునుడు చెప్పినట్లుగా ఆయన రథసారథైన శ్రీకృష్ణుడు రథాన్ని రణభూమిలో మోహరించిన రెండు సైన్యాల మధ్యకు తీసుకొస్తాడు. అర్జునుడు రెండు వైపులా చూడగా అక్కడ అందరూ తన బంధువులు, గురువులు, స్నేహితులే కనిపిస్తారు. వాళ్ళని చూసిన అర్జునుడి హృదయం వికలమవుతుంది. రాజ్యం కోసం బంధుమిత్రులను చంపుకోవటం వల్ల ప్రయోజనం లేదనిపిస్తుంది. దీంతో దిక్కుతోచని స్థితిలో అర్జునుడు శ్రీకృష్ణుని ఉద్దేశించి ఇప్పుడు నా కర్తవ్యమేంటి అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీత బోధిస్తాడు. అలా అర్జునుడికి అతని రథసారథి శ్రీకృష్ణునికి మధ్య జరిగిన సంవాదమే భగవద్గీత. ఆ పవిత్ర పారాయణం జరిగింది ఈ kurukshetra అనే ప్రదేశంలోనే. kurukshetra అనే ఊరు kurukshetra, తానేశ్వర్ అనే రెండు భాగాలుగా ఉంటుంది. స్థానేశ్వరుడు అనే పేరుగల దేవుడి ఆలయం ఇక్కడ ఉన్న కారణంగా ఆ ఊరికి స్థానేశ్వర్ అనే పేరు ఏర్పడి కాలక్రమంలో తానేశ్వర్గా మారింది. తానేశ్వర్లో స్థానేశ్వరాలయం, భద్రకాళి ఆలయం అనే పురాతనమైన ఆలయాలు కూడా ఉన్నాయి. ఢిల్లీ నుంచి 165 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ప్రాంతం. పురాతన రికార్డుల ప్రకారం kurukshetra వేద నాగరికతకు కేంద్రంగా ఉంది. తవ్వకాల ఆధారంగా ఈ ప్రదేశం హరప్పా నాగరికత కంటే ముందే ఉండేదని చెబుతారు. kurukshetraలో అద్భుతమైన ఆలయాలు కానీ కట్టడాలు కానీ ఉండవు. కానీ బ్రహ్మ సరోవరం అనే ఓ కొలను మాత్రం ఉంటుంది. పూర్వం ఈ బ్రహ్మ సరోవరం చాలా పెద్దదిగా ఉండేది. ఈ మధ్య కాలంలో దీన్ని పునర్నిర్మించారు. ఈ బ్రహ్మ సరోవరం పొడవు 1170 మీటర్లు, వెడల్పు 546 మీటర్లు. గ్రహణం సమయంలో ఈ సరస్సులో స్నానం చేయటం చాలా పుణ్యమని చెబుతుంటారు. అందువల్ల ఉత్తర దేశంలోని చాలా ప్రాంతాల నుంచి గ్రహణం రోజుల్లో కొన్ని లక్షల మంది kurukshetraను దర్శిస్తుంటారు. బ్రహ్మ సరోవరం ఒడ్డునే రోడ్డుకు రెండో వైపున లక్ష్మీనారాయణుడి పురాతన ఆలయం ఉంది. ఈ రోడ్డుకు ఆనుకునే ఈ మధ్య నిర్మించిన చిన్న పెద్ద ఆలయాలు చాలానే ఉన్నాయి. ఊరు నుంచి దూరంగా ఓ వైపున ఇటీవల నిర్మించిన చిన్న ఆలయం, దానికి ఆనుకుని ఓ పెద్ద దిగుడుబావి లాంటి చిన్న కొలను ఉంటాయి. ఈ ఆలయంలోనే భీష్ముడు అంపశయ్య మీద పడుకున్న దృశ్యం ఉంటుంది. ఆ పక్కనే ఉండే కొలనులో నుంచే అర్జునుడు వేసే బాణం ద్వారా పాతాళ గంగా పైకి వచ్చినట్లు పూర్వీకుల కథనం. అలాగే ఊరికి మరోవైపున జ్యోతిసర్ అనే కొలను ఉంది. దీని ఒడ్డునే శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేసినట్లు స్థల పురాణం చెబుతోంది. ఇక బ్రహ్మ సరోవరం ఒడ్డునే ఉండే రోడ్డుకు రెండో వైపున బిర్లా ధర్మశాల, జాట్ ధర్మశాలలున్నాయి. మహాభారతంలోని ప్రదేశం కారణంగా కురుక్షేత్రలోని ప్రాంతాలను పవిత్రంగా భావిస్తారు. ప్రస్తుతం ప్రభుత్వం ఈ ప్రాంతాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చాలని భావిస్తోంది. అదే జరిగితే kurukshetra యుద్ధభూమిగానే కాకుండా ఆధ్యాత్మిక స్థావరంగా మారుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.